మనం చేసేది దూపుడు కోడి బిర్యానీ కాబట్టి కోడిని కాల్చుకోవాలా?
ఎందుకురా నవ్వుతున్నా దూడ నవ్వినట?
మామూలు కోడిని కాల్చవా?
రే నేను ఏదో నా పాటి కోడి కూడా పొట్టేలు అంత కోడి తెచ్చుకున్నాం. పొట్టేలు కొనలేకపోయినా పొట్టేలు అంత కోడిని కొన్నాం. మామూలుగా మా ఊర్లో కొన్ని సామెతలు ఉంటాయి. మా తాత ఏం చెప్పాడంటే, నాయనా అవతల
కోడి తినకపోయినా కోడి బొచ్చు తినమాట.
అవతలోళ్ళు కోడి తిన్నా నువ్వు కోడి బొచ్చైనా తినాలన్నాడు.
అందుకని చెప్పి పొట్టేలు కొనలేక
అందుకనే పొట్టేలు కొనలేకపోయినా పొట్టేలు అంత కోడిని కొని ఈరోజు దూపుడు కోడి బిర్యానీ చేస్తాం. చూడండి, దీన్ని బాగా నల్లగా మార్చా చా అటు అనుకుంటారేమో, అందుకనే చెప్తున్నా, దోరగా కాల్చా. ఏం మాట్లాడుతున్నారా?
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్లో ఉన్నాడు.
ఇది రెండు రెండు ఉన్నాయి కదా, రెండు కన్ఫ్యూజ్ అయిపోయా. పుదీనా
ఒరే కొత్తిమీర రాజా, ఎవర్రా ఈడ?
ఒరే
ఇన్స్టా ఈ బిర్యానీ అంతా స్పెషలే. దీంట్లో ఎర్రగడ్డలు తరగకుండా చిన్న చిన్న ఎర్రగడ్డలు తెచ్చి దీంట్లో వేసుకుంటున్నాం. అమ్మా చిన్నగా చూడు మొక్క చూడు, ఇగో దూపుడు కోడి,
మొక్క ఎట్ట ఉడికిందంటే దూపుడు కూడా అంతే.
దూపుడు కోడే మజాక.
వా. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఏంద్రా ఒక కోడి ఇంకో కోడిని ఎత్తుకో ఉంది అనుకుంటున్నారేమో. ఈరోజు ఒక స్పెషల్ వీడియో, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూస్తుంటారు.
కోడి కోనేసుకోవాలా?
అందరూ దూపుడు పోతుతో బిర్యానీ చేస్తారు, మేము దూపుడు కోడి బిర్యానీ చేయబోతున్నాం.
బొంతకోడి,
దానికోసం ఇదిగో బొంత కోడిని ఎంచుకున్నాం. ఇది కాదు, ఇది ఇది పెద్ద కోడి.
కిండలు చేస్తాడు ఫ్రెండ్స్, బాగా కిండలు చేస్తున్నాడు ఈ మధ్యన అన్న.
ఇగో ఈ కోడితో అయితే మేము దూపుడు కోడి బిర్యానీ చేయబోతున్నాం. ఏంద్రా మీరు దూపుడు కోడి ఏంద్రా దూపుడు పోతుంటుంది అని అనుకుంటారేమో. దాన్ని చర్మంతోనే చేస్తారు, దీన్ని చర్మంతోనే చేస్తారు. కాబట్టి మేము దీన్ని దూపుడు
అందుకని దూపుడు బొంతకోడి తింటు.
దీంతో ఇప్పుడు పోతున్నావా?
దూపుడు కోడి దూపుడు బొంత కోడి బిర్యానీ అని చెప్పి దీనికైతే పేరు పెట్టాం. మనమే ఫస్ట్ చేస్తున్నాం ఇలాంటివన్నీ విచిత్రాలు మనమే చేస్తాం.
అవును, ఎట్ట వస్తుంది ఏమో తెలీదు.
చూడాలి ఇప్పుడు. ఇగో కుండ పట్టాం, కోడి పట్టాం. ఇప్పుడు పొయ్యి ఇంకా స్టార్ట్ చేద్దాం, చూద్దాం ఎట్టొస్తుందో. ఈరోజు చిన్న ఎర్రగడ్డలో చిన్న బియ్యము,
చిట్టి ముత్యాల రైస్ అంట.
చిట్టి ముత్యాల రైసు
బర్రి నెయ్యి, చిన్న కథ కాదు ఈరోజు. మీరు వీడియోలోకి వస్తే అర్థమైపోద్ది.
కథ ఏం బాగానే ఉంది, లాస్ట్కి ఎట్ట వస్తుందో తెలీదు.
అది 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 అట్టొచ్చినా అది నాన్ వెజ్ కాబట్టి వాసన చూస్తే తిని బుద్ధి
బాగానే వస్తుంది బిర్యానీ కదా, మనం చేస్తే బాగానే వస్తుంది.
అంతే,
అయిపోతుంది. కాబట్టి దానికోసం మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
మిగలదు లాస్ట్కి.
బర్నీ తెస్తూ కష్టపడా, బర్రీ కష్టపడిందా?
నేను కష్టపడలేదులే, కాసిన వాళ్ళు కాసిన వాళ్ళు బర్రెలు అవి కష్టపడతాయి. ఇప్పుడు ఆ బర్రె నెయ్యి వేసి ఫస్ట్ బియ్యాన్ని వేయించాలంట. మన ప్రాసెసే కాదు అసలు, అదేదో కొత్తది వేరే లోకము.
కథకనుంది ప్రాసెస్ మాత్రం.
అది మన లోకంలో ఎట్టొస్తుందో ఇప్పుడు మీరు ఎప్పుడు చూడని లోకం వీడియో మీకు చూపిస్తున్నాం. ఇప్పుడైతే వచ్చింది. మేము దూపుడు పోతు బిర్యానీ కూడా చేస్తాం. ఎప్పుడు చేస్తామంటే అజీ మాకు తొడ బాకీ ఉన్నాడు, వాడు తొడ తీర్చిన రోజు ఆ తొడని చర్మంతో కూడా దూపుడు పోతు బిర్యానీ చేస్తాం. ఇప్పుడు అంత బడ్జెట్ పెట్టలేక ఇప్పుడు ఇప్పుడు ఒక పెద్ద బడ్జెట్ వీడియో రాబోతుంది తొందరలో, మీరు కూడా అది చూస్తారు. అది కూడా
ముందు దోపుడు కోడి బిర్యానీ చూద్దాము, అప్పుడు తర్వాత ఆలోచిద్దాం దాని గురించి.
ఆ వీడియో గోదావరికి సంబంధించింది. గోదావరి నుంచి మనకు ఒక ఐటెం వస్తుంది, దాంతో చేస్తాము. అది ఒకరంతా పెద్ద బడ్జెట్ వీడియో, అందుకోసమని చిన్న బడ్జెట్ ఎంచుకున్నాము.
ఇంకైతే దీన్ని కోడిని కోసేసి ముక్కలు కొట్టేసి విజయ్ గారు కుండ రెడీ చేస్తున్నాడు, చెక్క గంట ఎత్తుకున్నాడు.
బిర్యానీ వండేస్తా.
ఇంకా బిర్యానీ చేయడమే. ప్లేస్ ఈరోజు క్లైమేట్ కూడా చల్లగా వాతావరణం చాలా బాగున్నది. మనం చేసేది దూపుడు కోడి బిర్యానీ కాబట్టి కోడిని కాల్చుకోవాలా.
ఎందుకురా నవ్వుతున్నా దూడ నవ్వినట?
మామూలు కోడిని కాల్చవా?
రే నేను ఏదో నా పాటి ఫ్రెండ్స్ వాడు మాటలు పట్టుకోబాకండి. అంటే పొట్టేళ్ళని చర్మంతో కూడా కాలుస్తారు కాబట్టి నేను కూడా కోడిని చర్మం
దాని ఆఫ్ చేయరా
కోడి కూడా పొట్టేలు అంత కోడి తెచ్చుకున్నాం. పొట్టేలను కొనలేకపోయినా పొట్టేలు అంత కోడిని కొన్నాం. మామూలుగా మా ఊర్లో కొన్ని సామెతలు ఉంటాయి. మా తాత ఏం చెప్పేవాడు అంటే, నైనా అవతల
కోడి తినకపోయినా కోడి బొచ్చు తినమంటా.
అవతలోళ్ళు కోడి తిన్నా నువ్వు కోడి బొచ్చైనా తినాలన్నాడు.
అందుకని చెప్పి పొట్టేలు కొనలేక
అందుకనే పొట్టేలు కొనలేకపోయినా పొట్టేలు అంత కోడిని కొని ఈరోజు దూపుడు కోడి బిర్యానీ చేస్తాం. ఇప్పుడు కాన్సెప్ట్ కొత్తగా ఉందా ఫ్రెండ్స్? ఇప్పుడు దూపుడు కోడి బిర్యానీ అంటే కొత్త, వినడానికి కొత్తగా ఉంది, తినడానికి కూడా కొత్తగానే ఉంటుంది.
తినడానికి కొత్తగా ఉంది.
రే అజయ్, ఒకరు ఇద్దరు అజీలు చేరేటప్పుడు ఎవరిని పిలుస్తున్నా మీకే అర్థం కావట్లేదా? ఇప్పుడు మనం చేసేది దూపుడు కోడి కాబట్టి చర్మాన్ని ఒక రెండు నల్ల నల్లంగా కాల్చుకోవాలా.
మందంగా కాల్చు.
అన్న వంట పేరు దూకుడా లేకపోతే కోడి పేరు దూకుడా?
దూకుడు కాదురా నాయన, దూపుడురా.
దూకుడు కాదు నాయన, దూపు దూపుడు దూపుడు.
మామూలుగా మీకు తెలియదులే అబ్బా మందల.
అది మామూలుగా దూపుడు పోతుంటే చర్మంతో కూడా కాల్ చేసి గేక్తారంట.
రే దానికి పైన తోలు ఉంటుందా, ఆ చర్మాన్ని కాల్చి గీకేస్తారు. గీకేసి తర్వాత దాన్ని ముక్కలు కొట్టేస్తారు. మామూలుగా మనం పొట్టేలు నెట్ట తింటాము, చర్మం లేకుండా తింటాం. మామూలు తమిళనాడులో ఉంటాడు కానీ ఒక్క బయట హోటల్లో కూడా తింటు బిడ్డ. చూడండి దీన్ని ఏ బాగా నల్లగా మార్చా చా అటు అనుకుంటారేమో, అందుకే నేను చెప్తున్నా, దోరగా కాల్చా. ఇంక దీన్ని అయితే ముక్కలు కొట్టుకొని మనం దూపుడు పోతు బిర్యానీ చేద్దాం. నూనె చూడండి ఎట్ట బయటకు వస్తుందో, బాతులో వస్తుంది ఈ విధంగా కాల్చినప్పుడు. అలాంటిది కోడిలో కూడా వస్తుంది. అంత వాటంగా ఉంది కోడి పక్కన మీద ఉంది. విజయ్ పీసు మితంగా పలసంగా పదిలంగా ఉండాలి. కుటు
షాపులో ఉన్నట్టున్నాలా?
షాపులో ఉన్నట్టు ఉండకూడదు. మనం దూపుడు కోడి బిర్యానీ కాబట్టి దానికి తగ్గట్టు ఉండాలి.
సరే,
బ్యాజీ అటు కూర్చోబో, నా పక్కన ఎందుకు కూర్చోనువా? అడగ పోయి వాడికి అన్న తమ్ముడు మందలు చెప్పామా, మళ్ళీ ఉడికేటప్పుడు పోతావా, ఇప్పుడు పోయామా?
పైన అది కొట్టేస్తాను కదా ఓడా.
ఏం కొట్టేస్తాడా? ఒరే బురదలో పనికి వచ్చినవాడు బురద పడుతుంది. మనం ఏ పని చేసేటప్పుడు దాంట్లో దిగిపోవాలా అజయ్, అట్టు ఉండకూడదా?
అవును వాస్తవం, వాస్తవేనా, ఒప్పుకుంటాను నేను.
అట్టుంటేనే
చిన్న చిన్న పీసులా పెద్ద పెద్ద పీసులా?
పని మంది అవుతుంది, తిన్నట్టు ఉంటుందా?
మితమైన పీసులు. ఇంకో అగో దాన్ని రెండుగా కొట్టు చాలు, రెండుగా కొట్టు దాన్ని. అంతే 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 కదా అజయ్, చూసుకో.
అంతే.
అది అది మొక్క. ఏయ్ బంతకోడు కదా, జవకండ వస్తుంది ఎవరంతా.
నువ్వంటే ఇందాక దూకుడు పోతూ.
దూపుడు పోతు కాదు, దూపుడు కోడి. మందలు తెలియని బిడ్డ నువ్వు.
సరే దూకుడు కోడి
కత్తి కొనియాలరా కొత్తదే, వాటమైంది. బా రే నాకు ఈరోజు నా లెగ్ పీస్ ఇచ్చేటట్టు చూడండి.
ఆ కాడికి ఆపేద్దాం లేకపోతే
అడగాడగా ఆపేస్తే పట్టదురా.
ఏయ్ ఉడకదురా,
ఏమన్నా మీ ఇష్టం, వేసుకునేట్టుకుంటే వేసుకోండి, నాకు ఎటువంటి అభ్యంతరాలు.
వద్దులే మళ్ళీ దానికోసం మేము కొట్టుకోవడం.
నేను బొక్క నల్లి బొక్క ఒరే చూడరా ఏమన్నా కూడా ఇప్పుడు ఒప్పదోడు ఒప్పదోడు
ఏ తినేస్తామని
నువ్వు ఇంత పెద్ద పీస్ ఆడేస్తానా?
కిండలు అంత పీస్ ఏడ తింటావునా అనలా, ఏడ వేస్తావునా అన్నాడు.
వేసానా రెండు సగాలు.
అంటే అంతేరా ఇంకేసిరా దాన్ని.
మనం ఏడ తినేస్తాము దానికోసం, అది ఏడ మన పడిపోతుందని కదా.
ఒరే మనం చేసే దూపుడు పోతురా, దూపుడు కోడిరా, ఇది ఆందే మామూలు బిర్యానీ కాదు ఇది.
సరే, దూపుడు పోతు బిర్యానీ చేసుకోవడానికి చికెన్ అయితే ఫస్ట్ మ్యారినేట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే పసుపు వేసుకుంటున్నా, సాల్ట్, రుచికి సరిపడా కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మదబ్బ. చికెన్కి బాగా పట్టే విధంగా కలిపేసుకుందాం. మసాలాలన్నీ చికెన్కి అయితే బాగా పట్టేసాయి. ఇదే విధంగా ఒక అరగంట సేపు పక్కన పెట్టుకునేస్తే ఇంకా మసాలాలు బాగా పడతాయి. దూపుడు పోతు బిర్యానీ చేసుకోవడానికి పొయ్యి మీద కుండ పెట్టుకుందాం. స్వచ్ఛమైన బరినే పోసుకుందాం.
ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి మా సైడ్ నూకలు అన్నం లాగా ఉన్నాయి. వీటి గురించి చిట్టుముత్యాల రైస్ అంట.
చిట్టి ముత్యాల రైస్.
ఇవి ఎంతో తెలుసా, రెండు కేజీలు వచ్చి మూడు వందల యాభై రూపాయలు.
అవును,
నో మా సైడ్ నూకలు లాగా ఉన్నాయి చూసేదానికి.
నానబెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడైతే నెయ్యిలో వేయించుకుందాం.
బియ్యాన్ని నెయ్యిలో వేయించడం రొంత కొత్త ప్రాసెస్, అంటే దూపుడు కోడి బిర్యానీ కదా అందుకని. అసలు బియ్యాన్ని వేయించడము, ఈ బియ్యం తినడము, అసలు ఈ ప్రాసెస్ అంతా మాకు ఇది ఫస్ట్ టైం జీవితంలో మొదటిసారి.
ఫస్ట్ టైం
ఏమది అంతే కదా.
అంతే కదా, అయితే మనం ఎప్పుడు తిన్నాం అసలు? మనకు మామూలు నూకలన్నమే
షాపులో ఏమైనా తినుంటామేమో లేనా.
మా మామూలుగా అది ఇది కూడా బాగా ఇష్టం కదా నీకా? ఇష్టంలే.
తినలే మనం ఎప్పుడు, కానీ అక్కడ చెన్నైలో అయితే ఉంటుంది జీరా సాంబార్ రైస్ అంటారు మామూలుగా అక్కడైతే దీన్ని జీరగ సాంబార్ రైసు.
జీరా సాంబార్ రైస్, జీరగ సాంబార్ రైస్ ఓకే.
నెయ్యిలో బాగా కలిసే విధంగా బియ్యాన్ని కలిపి బియ్యాన్ని వేయించుకుందాం. వారే ఫ్లేవర్ రా,
నాకేం ఇంకా రాలా, నీకు వచ్చిందా?
నీకు జలుబు చేస్తున్నానులే.
నాకు కూడా ఏం రాలేదే.
అయితే ఓ ఇప్పుడు ఆడతా పెట్టిన ఇందాక.
ఆడబెట్టు మూతి. ఆహా, పైకి వచ్చిందిరా గుప్పనే.
ఎవడు కలిపెడుతున్నాడు కదా, ఏమన్నా వచ్చిండొచ్చు, మనం దూరంగా ఉన్నాం కదా.
ఆహా, ఓడికే వస్తుంది. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
నేను కూడా పెడతా.
బిర్యానీ వాసన వస్తుంది.
నీ వాసన వస్తుంది నాకు.
నీ వాసన ఎవరు కూడా చెప్పింది?
నెయ్యి వాసన కాక బియ్యం వాసన వస్తుందా?
బియ్యాన్ని వేయించడం ఏందో నాకు మొత్తం కొత్తగా ఉన్నదిరా సీరియస్గా.
కొత్తగా ఉంటుంది ఈరోజు.
ఫ్లేవర్ ఏమైనా డిఫరెంట్గా ఉంటుంది ఏమో, లేకపోతే బిర్యానీ వేయిస్తే.
అసలు దూపుడు కోడి బిర్యానీ ఫస్ట్ టైం ఎట్లుంటుందో చూడాలా. ఎందో నాకు కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త రకాలు అన్నీ వస్తాయి.
వేగిపోయినట్టున్నారు బండ దించి ఇంకా కింద అదుక్కుపోతుంది అది.
కలిపెడతానే ఉండాలి, మాడిపోతాయి. అదే కాసేపు కలిపెట్టు. కుండలో చేయాలంటే భలే కష్టం, సెట్లో చేయాలన్నా ఈజీ కానీ కుండ కష్టం.
కుండలో చేయాలంటే కష్టం.
ఆ కష్టం మా అజీకి ఇష్టం. ఏమాజీ
టేస్ట్ బాగుంటుందా? కష్టం పడితేనే కదా ఏదైనా టేస్ట్ వస్తుంది.
ఫ్రెష్ కోడి ఏమాజీ బతుకునులా?
బతుకు బతికిలాగా చచ్చిపోతుంది.
ఇంతకుముందు అంతా చచ్చిపోయిన కోళ్ళతో చేసినాం మనం బిర్యానీ.
ఆ మాట బాగా
అయితే
ఏందో ఈరోజు.
మళ్ళీ పొయ్యి మీద సట్టి పెట్టుకొని నెయ్యి నూనె పోసి ఎర్రగడ్డలు వేయించుకుందాం.
అదే కుండ
కుండ నెయ్యి,
బర్రె నెయ్యి.
బర్రె నెయ్యి, నూనె.
ఈ బిర్యానీ అంతా స్పెషలే. దీంట్లో ఎర్రగడ్డలు తరగకుండా చిన్న చిన్న ఎర్రగడ్డలు తెచ్చి దీంట్లో వేసుకుంటున్నాం. అమ్మా చిన్నగా ఒరే విజయ, మనం ఇలాంటి ఎర్రగడ్డలు మామూలు సాంబార్కి వేసుకుంటాం కదా, మీరు
అవును, సాంబార్కి వడపులుసులోకి
వడపులుసా అలాంటిది బిర్యానీలోకి వేసాం. అదే స్పెషల్ బిర్యానీ.
కా కార పులుసు కూడా వేస్తానులా. కార పులుసు కార పులుసు చేస్తారు
అదే అంకార పులుసు రోజు.
తమిళనాడు సైడ్ కార కొలంబని చేస్తారు మామూలుగా.
అంటే నువ్వు చెన్నైలో ఉంటావు అజయ్, మీకు తెలుసు మాకు ఎక్కడ వస్తాయన్నా. ఈ ఎర్రగడ్డలు వాడడానికి చాలా టైం పడుతున్నారా?
టైం ఎక్కువ పడుతుంది.
సరేలే, టేస్ట్ రావాలంటే టైం పట్టిన ఇబ్బందిలే.
చిట్టి ముత్యాల బిర్యానీలోకి స్పెషల్ గరం మసాలా,
ఏమేమి వేశారు దాంట్లో?
సారు పువ్వు, అనాస పువ్వు, యాలక్కాయలు
చెప్పు చెప్పు.
యాలక్కాయలు పట్టా, లవంగ, ధనియాలు, మిరియాలు, అనాస పువ్వు,
యాలక్కాయలు, ధనియాలు, మిరియాలు, అనాస పువ్వు, అరటి పువ్వు,
చెప్తే ఎన్నిసార్లు వస్తారా?
స్టార్ పువ్వు, అది
అరటి పువ్వు లేదంట.
కారం, సాల్ట్. ఈ బిర్యానీ స్పెషల్గా ఉండాలంటే కస్తూరి మేతి ఖచ్చితంగా వేసుకోవాల్సిందే.
ఏందో రకరకాలు వేస్తున్నారు.
ఇప్పుడు రకరకాలుగా ఉంటుంది బిర్యానీ కూడా.
సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు, కొత్తి పుదీనా, పుదీనా
ఏం మాట్లాడుతున్నారా?
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్లో ఉన్నాడు.
ఇది రెండు రెండు ఉన్నాయి కదా, రెండు కన్ఫ్యూజ్ అయిపోయా. పుదీనా,
ఒరే కొత్తిమీర రాజా, ఎవరు ఈడా?
ఒరే
ఇన్స్టా
ఏడన్నా చూపించండి ఆయన కొద్దిసేపా.
నీ వల్లే కూడా అట్ట అయిపోయింది. చెప్పురా.
కొత్తిమీర,
కానీ తర్వాత
పుదీనా, బిర్యానీ ఆకు,
ఎన్ని రకాలు ఉంటే అంగట్లో అన్ని చేయడమే అంతేనా?
ఇట్లా పట్టాలంగాలు ఏమైరా?
అయ్యేవన్నీ మనం పౌడర్ చేస్తా.
అవి పొడి చేసేసలా, ఆ పొడి కూడా కలిపి పెట్టుకున్నాడు.
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ పచ్చివాసన రాకుండా బాగా ఏం చేసుకోవాలి.
దూపుడు బొంత కూడా ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం. అదైతే మసాలాలు బాగా ఊరికిపోయినాయి. మసాలాలు ఏమీ లేదు, ఉప్పు కారమే కదా
ఉప్పు, కారం, పసుపు అంతే, అల్లం పేస్ట్.
అంతే. సరే వేసి
ఎట్లా వస్తుంది దూపుడు పోతు బిర్యానీ?
దూపుడు పోతే ఎందుకు వచ్చిందిరా మళ్ళీ? దూపుడు కోడి రాదే.
దూపుడు కోడి
కలిపెట్టు కలిపెట్టు, నిదానంగా కలిపెట్టు, ఎర్రగడ్డలు ఊడిపోతున్నాయి.
నాకెందుకు ఈరోజు మామూలుగా రాదా అనిపిస్తుందా,
అంటే బాగా రాదనా?
అనిపిస్తుంది.
బాగా వస్తుంది అనిపిస్తుంది.
మామూలుగా రాదంటే మామూలుగా బాగానే వస్తుంది. వాసన మాత్రం భలే వస్తుంది. నెయ్యి కదా,
చికెన్లో కూడా అది ఉంది కదా, కోడి కూడా బాగా ఆయిల్ మీద ఉన్నది,
దాన్ని కాలిస్తుంది నేను వాటంగా. మామూలుగా అయితే కా తాటేకల మీద ఊరికి సెగ చూపిస్తారు, దీన్ని ఒకరంత బాగా కాల్చిన.
అందువల్ల బయటకు వచ్చిందంటావా?
అయ్యో ఆ నూనె ఎందుకు బయటకు వచ్చింది అంత కాలవడం వల్లే. ఇందాక మనం కలిపి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకుంటున్నాం. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాం స్పెషల్గా.
వా
కలిపెట్టు కలిపెట్టు,
అయిపోయింది నా చికెన్ కూర.
భలే అందరూ అయితే చూసేదానికి టేస్ట్ ఎట్టుంటుంది. కానీ
టేస్ట్ కూడా అద్భుతంగా ఉన్నది.
ఇందాకే మాడాల్సిన వచ్చిందంటే
ఇందాక
ఇందా మాట ఇందాక
ఇప్పుడు కొలత ప్రకారం నీళ్ళైతే పోసుకుందాం.
అదే నీళ్ళు నీళ్ళు అయిపోయింది.
నీళ్ళు నీళ్ళు అయిపోయిందంటే నీళ్ళు పోస్తే నీళ్ళు నీళ్ళకే అంతే అంతే అంతే.
ఇప్పుడు తెలియని తర్వాత కదా బియ్యం బియ్యం వేయాల్సిందే. మూత పెడతాం ఇప్పుడా, పెట్టు.
ఇప్పుడు మూత పెట్టి అయితే నీళ్ళు బాగా తెలియదాకా ఉడికించుకుందాం.
తాటి ముట్లు వేయాలి రా ఈసారి మనం. తాటి ముట్ల నువ్వు తాటి ముట్ల వేసేటప్పుడు ఒక్కసారి కూడా రావట్లేదా?
వేద్దాం. ఏమే ఒకసారి లోడేటప్పుడు వస్తున్నా
నువ్వు తినేటప్పుడు కాదు అది, పని చేసేటప్పుడు.
ముట్లు కూడా మోస్తున్నా ఒకసారా నేను పొండు.
ఎప్పుడు అది?
ఎందుకంటే అబద్ధాలు చెప్తావా?
అదే ఒకసారి వచ్చు నువ్వు.
నా రానే లేదని చెప్తా అసలు.
ఒరే కాదురా, ముట్లు వేయాలిరా విజయ్.
వేద్దాం.
వేద్దాం అన్న, రేపు వేసేద్దాం.
ఏమేద్దామా
నీళ్ళు అయితే బాగా తెల్తా ఉన్నాయి. అబ్బా
ఇప్పుడు కూడా అంటున్నాయిరా. పోయి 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 ఎత్తుకో జీరా సాంబార్ రైస్. ఏదో జీరా సాంబారా?
చిట్టి ముత్యాల రైస్ నా
జీరా సాంబార్ అంటే సాంబార్ రైస్ కదా,
దీని మీద రాస్తున్నారు కదా, చదవకూడదా?
అదే నాకు అర్థం కాల. సాంబార్ జీలకర్ర రైస్
సరిపోయిందిలే, మనం సరిపోదు అనుకున్నాం కుండ.
సరిపోద్ది ఉడికితే
సరిపోద్ది
అది ఉడికినాక కొంచెం పైకి వస్తుందేమో,
అంతేనా?
అంతే,
ఇబ్బందిలే, కరెక్ట్గానే చేసినామా
ఇబ్బందులే.
సరిపోద్ది.
వాటంగానే. ఈ కుండ ఒకరంత యాంత, ఇది ఒకరంత ఎమ్ము తక్కువ ఏందో నాకు అర్థం కాదు.
బా
వాటంగా ఏం చేసినాం కానీ తినే అదృష్టమే లేదు నాకు,
ఎమ్మేంలే
ఎర్రగడ్డలు ఉన్నాయిరా.
ఉండలా
రే ఏం కాదులే అజీ, మీ మేడం అడుగు ఒక ఐదు నిమిషాలు పర్మిషన్ ఇదా, మంచి మేడం వెళ్ళారా అడుగురా ఇస్తుందా.
ఇందో ఎరగట్లేదు. ఇందో
అంత టైం లేదు నాయన. సరే అయితే మీరు తింటామండి, తినేమన్నా మిగిలి తినేమన్నా మిగిలి క్రొంత దయచేసి క్రొంతగా ఎత్తిపెట్టారంటే
రే ఒక్క మాట అడుగురా.
తింటావా?
ఏ మీ మేడం అడుగు ఇస్తుందిలే కాసేపు, ఏం కాదు మన మేడమే కదా.
తిని పెడతా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం.
మళ్ళీ
ఇంకా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కానీ ఉడికితే మన బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది.
పాప మా అజీగాడు వెళ్ళిపోయాడు, టైం అయిపోయిందని. వాడు మళ్ళీ తింటాడు ఇంకా.
క్యారేజ్ పెట్టేసి పంపిస్తే తింటాడు.
నీళ్ళు కూడా ఇంకిపోయినాయా, అందుకనే మంట కూడా తీసేసాను. మన దూపుడు కోడి బిర్యానీ దూపం వేస్తుంది కాసేపులో.
పైన దమ్ వేద్దాం దీనికి కూడా.
దమ్మేస్తావా ఎట్టా? ఓకే ఆ ప్లేట్ పెట్టి ఈ టైంలోనే మంచి తెలుగు ఉపయోగించాలా.
అంతే
పైన వేస్తే ఆ పైన ఆవిరి కూడా లోపల లాగేస్తుంది.
అంతే,
కింద కింద వల్ల
కింద అసలు వద్దు.
జాగ్రత్త అయినా
మాడుతుంది.
మాడిపోయింది, మాడింది మాడుతుందిరా. దించేస్తావా? ఇంకా చెమ్మ కాసేపు పీల్చుంటే బాగున్నావా?
అయిపోతుంది అయిపోతుంది.
వచ్చేస్తుందా?
వచ్చేసి కిందకి దించగానే వచ్చేస్తుంది.
దించా
అవునా
రాలేదా?
వస్తుందండి, కలబెడితే వచ్చేస్తుందండి.
బా దూపుడు విజయ్ ఆకెత్తుకురాబో, టైం వేస్ట్. అజీగడ్డ ఆడ అలిగేస్తాడు, వాడికి ఒకరంత క్యారేజ్ ఎత్తిపోవాలా.
తినేద్దామంటావా? సరే.
కళ్ళాపు జల్లినట్టే ఉంది కానీ ఇది
రే ఏరా ఈరోజా?
అన్నా వేసుకొని వాసన భలే వస్తుంది, గుమ్మగుమ్మలాడిస్తుంది నాలుగుని.
ఇదిగో నా దగ్గర ఉంది దూపుడు కోడి బిర్యానీ.
నేను ఒక మొక్క
వేస్తా ఉండరా ఒకటి కాకపోతే నేను వేస్తా.
టైం ఏలైంది, పన్నెండు అయిపోతుంది, ఒంటి గంట.
పన్నెండా? మనం బిర్యానీ కథగా ఉండదు,
స్మెల్ మాత్రం భలే వస్తుంది.
వా
మనం
ముక్కలు రావట్లేదు నాకంటేనే నాకంటేనరా.
ముక్కలు అయిపోరా. ఒరే మిత మితంగా అయ్యిరా ఫస్ట్.
ఓ లెగ్ పీస్ ఏదో ఉందంట నేను.
అన్నీ వేస్తాం అభిలాష్. కాలుతుంది రాయ్.
చిన్నారు గడ్డలు ఆడిపోయినారు, ఒక్కటి కూడా రాలేదా?
వస్తాయి వస్తాయి వస్తాయండి.
ఈరోజు వీడితో కూడా సరైనోడు కూర్చున్నాడు.
సరైనోడు కూర్చున్నాడు.
ఓన్ వాడినైతే ఈడేం అనలేడు. ఈడు తాడు తన్ని వాడైతే వాడు తలను తన్ని వాడు. ఇద్దరు ఒకే క్లాస్మేట్లు. పేరు అభిలాష్.
బా వేడి వేడిగా ఉంది నా బిర్యానీ మాత్రం. టేస్ట్ ఎట్లుంటుందో కానీ బిర్యానీ మాత్రం వేడి వేడిగా ఉంది.
ఎటుంది అభిలాష టేస్ట్? తింటి వేకరంతా
బలనా నీ టేస్ట్ బాగుంది దీంట్లో.
నీ టేస్ట్ బాగుందంట, బిర్యానీ టేస్ట్ బాగాలేదంట.
బా భలే ఉందన్నా.
నేను ఇందాక వరం తిన్నా, చాలా బాగుంది టేస్ట్ చూసా. చూడు మొక్క చూడు, ఇగో దూపుడు కోడి,
మొక్క ఎట్లా ఉడికిందంటే దూపుడు కూడా అంతే.
దూపుడు కోడే మజాక.
బా
నువ్వుదన్నా
కోడితో ఇట్టుందంటే పొట్టేలతో ఎట్టుంటుంది రే?
ఇంకా కేక ఉంటుంది.
పొట్టేలతో కూడా చేద్దాం రా ఒకసారి.
నువ్వు మా దొడ్లో తొలకొస్తా ఫోటోలు
అబ్బా వాడు చూడరే, ఆ లోపల మూలిగి ఉంటుంది విజి, దాన్ని లాగురా,
రాదు రాదు.
వేస్ట్ చేయబాకరా ఫుడ్, మూలిగి కూడా వేస్ట్ అవ్వకూడదు.
నిదానంగా.
ఎర్రగడ్డలు మర్చిపోతున్నావే, ఇదే మెయినా.
ఎరగ అసలు అవి ఉడికిపోయినాయి, నేను అవి ఉంటాయి అనుకున్నా.
నెయ్యి ఫ్లేవర్ భలే ఉందన్నా.
మొత్తం నెయ్యే, నెయ్యిలో వేయించినాం, నెయ్యిలో ఉడికించినాం, నెయ్యిలో తిరగబోసినాం, నెయ్యిలోనే మొత్తం జరిగి.
వా
ఆయిల్ బదులు నెయ్యి వేసాం మనం, ఆయిల్ బదులు నెయ్యి వేసాం.
అంతే.
బియ్యం కూడా వెరైటీ చేసాం కదా, వేయించి ఫ్లేవర్ బయట తీసాం కదా.
దూపుడు పొద్దు బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చింది.
కష్టం తగ్గట్టు ఫలితం దొరికింది.
కానీ చాలా కష్టం రా నాయన.
అబ్బా ఎన్ని గంటలకు మనం స్టార్ట్ చేసింది? ఉదయం స్టార్ట్ చేసి ఇప్పుడు అయిందా?
అబ్బా కట్లు గొడ్డలతో నరికినట్టున్నదా రా.
అజ్జి లాస్ట్ ఎముకలు తిందు గుమ్మండు. ఈరోజు నీకు మిగలదులే, నాకు అర్థమైంది.
భలే ఉందా,
ఒరే ఏ అజీ మీ వాళ్ళ తమ్ముడు ఆ అజీ ఉన్నాడులే, మన అజీ గడు వెళ్ళిపోయాడు. ఇంకో అజీ అంటే ఇడుగో ఈడు.
తక్కువ ఉంది,
బాగా ఉడికిపోయిందిరా బొంతకోడు కాబట్టి బాగా టేస్ట్ వచ్చిందా?
మంచి టేస్ట్ నా.
బాగా కాల్చారు.
కాల్చిన ఫ్లేవర్ తెలుస్తుంది, మొక్క ఉడికింది కూడా బాగుంది.
ఎవరు కాల్చిందే మనము,
నేనే నేను చెప్తుంటే కాల్చిన.
నువ్వు ఇప్పటికి రాలా అసలు.
వాడు నా పోటీ వచ్చేస్తున్నాడే.
ఎండుమిరపకాయ కూడా తినండి రా, వేసింది ఎందుకా? బిర్యానీలో ఘాటు ఉంది కదా.
నాకు నాకు భయం నా ఎండుమిరకాయ అంటే కరస్తుంది, అది తినేస్తా.
ఏమే పచ్చిమిరపకాయ అయితే
చల్ల ఉండదు కడుపు.
బిర్యానీ ఘాటుగా ఉందా? ఆ చిట్టి ముత్యాల రైస్ ఎట్టున్నారా? కొత్తగా తింటాం కదా ఫస్ట్ టైం, ఎట్ట అనిపిస్తున్నాయా?
చిట్టి ముత్యాల రైస్ అనేది విడివిడిగా ఉడకలేదు నా. మామూలుగా అప్పుడు చిన్న చిన్న బియ్యం అనేది కొంచెం సంగటి లాగానే ఉంటుంది, కానీ ఇది మరీ అంత సంగటి రాక రాలేదు, కానీ కొంచెం ముద్దగా వచ్చింది బిర్యానీ. కానీ టేస్ట్ తినడానికి భలే ఉంది.
మన బియ్యం సంగటిగా వస్తే బాగోవు కదా, బాగా పొడి పొడిగా ఉంటే బాగుంటాయి.
అవును ఇది బాగున్నాయి, ఇవి బాగున్నాయి.
సూపర్ అంటారు అయితే ఫైనల్గా.
కత్తకానే ఉంది, ముక్క చాలా బాగా ఉడికింది.
నాకు ఈరోజు వచ్చిన దానికి మంచి ఫలితం ఇచ్చారన్న.
కొంచెం
ఫలితం ఇచ్చామా?
మంచి టేస్ట్ ఇచ్చారు.
సూపర్.
అంత మరీ అంత ఘాటేం లేదు నా, మీడియంగా బాగుంది.
ఒరే ముక్కలు ఇందాక అన్నీ ఉన్నాయి ఏయిరా,
ఎట్టున్నా టేస్ట్
అన్నం తింటే కదా మీరు ముక్కలు తినేస్తుంటారా?
ఏమన్నా
టేస్ట్ ఉన్నా మటన్ ముక్కు ఉన్నట్టుంది
నిజమేరా, చూడరా మటన్ లాగా ఉందిరా. దాన్ని చూస్తే ఎవరైనా మటన్ అని అనుకుంటారా?
చూడు.
నోట్లో నీళ్ళు వస్తున్నాయిరా నాకు రే. అబ్బా ఎముగ్గాని మింగేస్తాయేమో స్వామి.
చూపింది మటనే, యాజ్ is మటనే. అందులో తిరిగి అబ్బాయి అన్నం తింటా, అన్నం వేస్ట్ అయిపోతుంది.
ముక్కలు బాగున్నారా? నువ్వు కానీ తిన్నాను.
ఊరి అమ్మా నేను చెప్పలా, నువ్వు తాడు తినేవాడు అయితే నీ తలను తన్నేవాడు వాడు.
అయ్యో నీ ట్రిక్లో లేడీడు మొక్కలు పక్కన పెట్టి అన్నం తినేది, నా ట్రిక్లోనే ఉన్నాడు.
ఆహా
టేస్ట్ మటన్ లాగా ఉంది అందువల్ల
బాగుందంటారు ఫైనల్గా, అదిరిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా ఫస్ట్ టైం మనం ఏందది దూ దూపుడు కోడి, వీడంతసేపు పోతు మీద ఉన్నాడు.
దూపుడు పోతు బిర్యానీ, దూపుడు కోడి బిర్యానీ
దూపుడు కోడి బిర్యానీ చేసాం మనం, అది కూడా బొంత కోడితో. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ కత్తక్కనే వచ్చింది.
కత్తక్కన వచ్చింది, నెయ్యి ఫ్లేవర్ అదిరిపోయింది.
నిజంగా చాలా బాగుండింది. ఆ బియ్యాన్ని నెయ్యిలో వేయించటం, ఆ కొత్త కొత్త ఫ్లేవర్లు యాడ్ చేయటం, కొత్త కొత్త రైస్ అన్నీ కొత్తగా చేసాము.
అవును
అది మన డిక్షనరీలో లేనిది.
ఏం అభిలాష్ నీకు ఎట్ట అనిపించింది?
చికెన్ ముక్క మటన్ ముక్కలాగా అనిపించింది నాకు.
బా
ఓ చిన్న కథ కాదే. నేను అజీకి పార్సల్ చేసుకున్నాం బాక్స్. అజీకి అయితే నేను తీసుకెళ్తున్నా, వాడు మా ఊరికి అన్నాడు. తీసుకోపోయి వాడికి ఇస్తే వాడు ఇంకా తినేసి వర్క్ చేసుకుంటాడు. పాపం ఇలా బాధపడతా ఉంటాడు నేను వెళ్ళిపోయినని.
అవును
అంటే ఇక్కడ కూర్చొని తినేది వేరు, వాడు అక్కడ తినేది వేరు, ఒక కొంత డిఫరెన్స్ ఉంటుంది. అయినా కూడా వాడు ఏం తగ్గడు జంకడు వేసేస్తాడు. ఇప్పుడైతే నేను అజీకి ఎత్తుకొని వెళ్ళిపోతా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కాదు ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye. ఏంద్రా ఇటు
ఊరికి లైక్ చేయమని చెప్పి
లైక్ చేయమన్నా.
లక్ష లక్ష ఆడిస్తారా?
లైక్ లైక్ అన్నా. నువ్వు ఆ వీడియో పెట్టమని.